అందరికీ నమస్తే అండి. మేము జగన్మోహన్ రెడ్డిని కమీడియన్ అనేది ఎందుకంటే ప్రెస్ మీట్ పెడతాడండి. ఆ ప్రెస్ మీట్లో తను చెప్పాల్సింది ఏదైతే ఉందో, అంటే స్క్రిప్ట్ ముందు మనోడికి రాసిస్తారు. ఆ రాసి ఇవ్వకపోతే చదవలేడు. చేతిలో పేపర్లు కనబడుతున్నాయి కదా, ఆ పేపర్ లేకపోతే మాట్లాడలేడు. ఆ పేపర్లో కూడా అన్ని లేఖ వ్యాఖ్యలే ఉంటాయి, మనం చూసాం కదా. ఆ పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు, ఆ లేదంటే నేను వచ్చిన తర్వాత తిరగ తీసేస్తాను, సప్త సముద్రాలు అవతల ఉన్నా కానీ ఈడ్చుకొచ్చేస్తాను, లాక్కొచ్చేస్తాను, ఈ లేఖ మాటలే ఉంటాయి. ఆ పేపర్ నిండా కూడా ఆ లేఖ మాటలే ఉంటాయి. ప్రెస్ మీట్ అంటే ప్రెస్ మీట్ కాదు అది. ప్రెస్ మీట్ అంటే ఆ మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానం కూడా చెప్పాలి. ఆ పిచ్చతోటి ఏది వాగాలో అదంతా వాగేసి ఆ పేపర్లో ఉన్నది చదివేసి వెళ్ళిపోతాడు. మీడియా వాళ్ళు ఒక ప్రశ్న అడిగారు నన్ను, ఒక మహిళని కించపరుస్తూ మాట్లాడిన ప్రసన్న కుమార్ రెడ్డిని మీరు ఎలా పరామర్శిస్తారంటే, ఒక పిచ్చి చూపు చూసాడు, ఆ తొండి చేతితో నమస్కారం పెట్టాడు, వెనకాల మన గోర్లు అడ్డం మొదలెట్టినాయి, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరి ఆ మాత్రం దానికి నువ్వు ప్రెస్ మీట్ దేనికి పెట్టడం అని అడుగుతున్నా. మీడియా అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేనప్పుడు నువ్వు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టావు అసలు? ఒకసారి ఈ వీడియో చూడండి, ఎంత కామెడీగా ఉంటుందో.
ఖచ్చితంగా అడుగులు పడతాయని మాత్రం ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తా ఉన్నాను.
హెచ్చరిస్తాడు హెచ్చరిస్తాడు, అయిపోయింది. ఇంకంతే ఇంకంతే. ఆ పిచ్చి చూపులతోటే సరిపోయింది, ఇంక సంబరం అయిపోయింది అక్కడ. ఏమడిగారు అక్కడ? కూటమి పెద్దలు మీ పైన ఇలా విమర్శ చేస్తున్నారు, ఒక మహిళని, ఒక శాసనసభ్యురాలను పట్టుకొని కించపరుస్తూ మాట్లాడిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఏ విధంగా పరామర్శిస్తాడండి అసలు, ఏం చెప్పాలనుకుంటున్నాడని చెప్పేసి అని ఒక విలేకరి అడిగిన ప్రశ్న. దానికి సమాధానం చెప్పాలా వద్దా నువ్వు? ఎలా చూసాడు పిచ్చోళ్ళలాగా? సమాధానం ఏం చెప్పాలో అర్థం కాలేదు. మన కార్యకర్తలను చూసి ఇలా అన్నాడు, నమస్కారం పెట్టాడు, అయిపోయింది. అలా ఓటం చూశారు కదా, అంతా పిచ్చవాటమే, ఏం ఉండదు అక్కడ, ఏం కనబడదు అక్కడ మనకి. అడిగిన దానికి సమాధానం చెప్పలేనప్పుడు నీకు ఎందుకు ప్రెస్ మీట్ అని అడుగుతున్నా. పైగా ఈ పనున్ని పులి, సింహం, ఒక మగాడు, జననేత, గడిదిగుడ్డు, వంకాయ ఇలాంటి ఎలివేషన్లన్నీ ఇస్తూ ఉంటాను. సొంత బొక్క అంటే దండగమాట. ఇలాంటి పరమసుంటల్లో నేను ఎక్కడా చూడలేదు. మీరు ఎప్పుడైనా చూసారా? చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు, అంటే ఏదైనా ఒక పర్యటనకు వెళ్ళినప్పుడు సేమ్ ఇలాగే ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు అనేక అనేక సందర్భాల్లో పెట్టారు వాళ్ళు కూడా. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదంటే లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చాలా సందర్భాల్లో పెట్టారు.
పెట్టిన తర్వాత వాళ్ళు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అది చెప్పిన తర్వాత ఖచ్చితంగా మీడియా వారు అడిగిన ప్రశ్నలు కూడా సమాధానం చెప్తారు. అది వాళ్ళ బాధ్యత మాట. ప్రెస్ మీట్ అంటే అలాగే ఉంటాయి, అవే ప్రెస్ మీట్లు అంటారు. ఇది ఎక్కడ దిక్కుమాల ప్రెస్ మీట్ నాకు అర్థం కావట్లా. అంతా ఫేకే, ఒకటే వాస్తవం ఉండదు, ఆ స్క్రిప్టెడ్ మాట. ఒకవేళ ఎవరైనా ప్రశ్న అడగాలంటే ఎవరు అడగాలంటే మనకు అనుకూలంగా ఉన్న మీడియా, సాక్షినో, టీవీ తొమ్మిదో, ఐఎన్టీవీయో ఇలాంటి అట్లే వాళ్ళు అడిగితేనే ప్రశ్న, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్తాడు. ఎందుకంటే ముందు స్క్రిప్టెడ్ అదంతా కూడా. సో వాళ్ళు ఏం క్వశ్చన్ అడగాలనేది కూడా ముందు వీళ్ళ టీమే చెప్తారు. ఇక్కడి నుంచి వెళ్తుంది మనకి, ఇగో నువ్వు సాక్షియా, నువ్వు ఈ ప్రశ్న అడగాలి, నువ్వు టీవీ తొమ్మిదా, నువ్వు ఈ ప్రశ్న అడగాలి, నువ్వు ఎన్టీవీయా, నువ్వు ఈ ప్రశ్నే అడగాలి. వాళ్ళ ముగ్గురు వరకే చూడండి కాలితే వాళ్ళు అడిగిన సమాధానాలకు మాత్రమే, ఆ ప్రశ్నలకు మాత్రమే సమాధానాలు చెప్తాడు. మిగిలిన వాళ్ళు ఎవరైనా ఒక క్వశ్చన్ వేశారు అనుకోండి, దానికి సమాధానాలు ఏమి ఉండవు. డైరెక్ట్గా లైట్ ఇంకా అరిసేనరా నేను వెళ్ళిపోతాను అంటే వాళ్ళు అరిచేస్తాడు, వీళ్ళు వెళ్ళిపోతాడు. అక్కడితో ప్రెస్ మీట్ సమాప్తం. ఓ నాలుగు రెచ్చగొట్టే డైలాగులు, నాలుగు పంచ్ డైలాగులు, నాలుగు లేకి మాటలు. నేను వస్తే ఎరగదీసేస్తాను, నేను వస్తే పీకేస్తాను, నేను వస్తే పొడిచేస్తాను. పైగా భాషా విధానాల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. మరి దేంతో కొట్టాలి నాకైతే అర్థం కావట్లా. ఉదయం లెగిస్తే వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు అఫీషియల్గా టీవీ ఛానల్స్లో కూర్చొని, డిబేట్లలో కూర్చొని పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటారు. అసలు ఈ సంస్కృతి తీసుకొచ్చిందే నువ్వు. మాట్లాడితే విత్తు అంటాడో, ఇత్తనం అంటాడో, పండు అంటాడో, కాయ అంటాడో, ముగ్గుపోయింది అంటాడో, పండిపోయింది అంటాడు. నేను మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ వేస్తాను అంటాడు. ఎక్కడికి వచ్చేస్తావు నువ్వు? నిన్నెవడు రానిస్తాడు? నీకెవడు ఓటేస్తాడు? అసలు ఒకసారి నీ దరిద్రపు కొట్టు పరిపాలన చూసిన తర్వాత ఇంకొకసారి ఎవడైనా బుద్ధున్నోడు, కడుపుకు అన్నం తిని కూడా నీకు ఓటేస్తాడా? రాష్ట్రాన్ని ఎన్ని రకాలుగా దోచుకోవాలో అన్ని రకాలుగా దోచుకున్నాడు. ఎంత తినేయాలో అంతకు మించి తినేసి ఇవాళ లిక్కర్ స్కామ్లో తన అవినీతి మొత్తం బయటపడేటప్పటికి ఏం చేయాలో తెలియక రకరకాల విమర్శలు, లేఖ వ్యాఖ్యలు. నేను వాటిని లేఖి వ్యాఖ్యలుగానే పరిగణిస్తా. నేను జగన్మోహన్ రెడ్డిని చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో పచ్చి లేఖి వ్యాఖ్యలు, పోరంబోకులు మాట్లాడుతూ ఉంటారో అలాంటి మాటలు మాట్లాడాడు. తాగుబోతులు చూడండి, అరుగు మీద కూర్చొని డబ్బాలు కొట్టుకుంటూ ఉంటారు తాగేసి, పీకల దాకా తాగేసి. సేమ్ అదే మాటలు. ఆ పోరంబోకు మాటలు పోలా, ఆ లేకి మాటలు పోలా. ఎంతసేపు మనం రెచ్చగొడితే మూకుమ్మడిగా మన పైన దాడి చేస్తారు కాబట్టి ఇంకా మీడియాలో ఇదే సరిపోద్ది. ఇంకా ఈ లిక్కర్ స్కామ్ గురించి డిబేట్ పక్కకి వెళ్ళుద్ది, మనం చేసే లేఖ వ్యాఖ్యల గురించి చర్చించుకుంటారు. మన పేటీఎం కుక్కలకు కావాల్సింది అదే కదా. నిన్నటి నుంచి ఓ తెగ తిప్పేస్తున్నారు, అలాగంట ఇలాగంట. మీకు ఆడి చెప్పేదే సొల్లు, దానికి మీరు మురిసిపోతున్నారు.
వీళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్ల ఓట్లు వస్తాయి అనుకోవడమో, లేదంటే మన కార్యకర్తలు ఉత్సాహం వచ్చుద్దనో అది నీ పిచ్చితనం. అది అప్పటికప్పుడు నీ సునకానందం అంతే. ఇది నేను సునకానందంగా మనం అనుకోవాలి. నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి సునకానందం అది. ఆ జగన్మోహన్ రెడ్డి చెప్పగానే వాళ్ళ కార్యకర్తలు కేకలేశారు కదా, ఇక్కడ మనోడు ఒక స్మైల్ ఇస్తాడు, అమ్మయ్యా నాలుగు డైలాగులు కొట్టేసాం, మన కార్యకర్తలు హ్యాపీ, మన హ్యాపీ, ఇంకెళ్ళిపోవచ్చు ఇంటికి. సునకానందం. అంతకుమించి ఏమీ లేదు అందులో. నేను జగన్మోహన్ రెడ్డి పర్యటనలో సునకానందం మినహాయించి ఏమీ లేదు. ఇంకా జనం సంగతి మనం చెప్పుకోవసరం లేదు. ఎవరో లేకపోతే ఎవరో రాకపోతే ఆ బంగారుపాలెం పర్యటనకి వెళ్ళాడు కదా, చిత్తూరు జిల్లా, ఆ మామిడి రైతులను పరామర్శకు వెళ్ళాడు కదా, అక్కడ విజువల్స్ తీసుకొచ్చి అదే లైవ్లో కలిపేశారన్నమాట. ఇంకా విపరీతంగా జనం వచ్చేసారు చూసి అని చెప్పేసాను. తర్వాత ఆల్రెడీ కొన్ని డ్రోన్ షాట్లు గట్రా చూసాము, అక్కడ జనమే లేరు అసలు ఆ పర్యటనలో. కాబట్టి ఏంటంటే నేను జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్తానంటే సింపుల్గా, ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా సరే ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కనీసం వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పగలిగితే ప్రెస్ మీట్ పెట్టు. మనం ఒక పరామర్శకు వెళ్ళాము, దానికి ఒక అర్థం ఉండాలిగా. నువ్వు ఎందుకు వెళ్ళావు కనీసం నీకని తెలుసా? క్లారిటీ ఉండాలి కదండి. మాట్లాడితే మనం వెళ్ళిపోవడం రెచ్చగొట్టాడు, మనం వెళ్ళిపోవడం రెచ్చగొట్టాడు. అక్కడ మీ కార్యకర్తలు మీ నాయకులు అలా వీధి వీధి గూండాల కంటే దారుణాతి దారుణంగా ప్రవర్తిస్తున్నారు అక్కడ. ఆ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అయితే పోలీసుల పైన ఎదురుదాడి. రాష్ట్రంలో మీరు ఒక అరాచక శక్తులుగా తయారయ్యారన్న. మన రాష్ట్రానికి మన రాష్ట్రానికి పట్టిన దరిద్రం అన్నమాట మీరు. ఎంతసేపు రాష్ట్రంలో ఏదో కలర్లు సృష్టించి మొత్తానికి రాష్ట్రాన్ని తగలబెట్టేసే ప్రయత్నాలు తప్పితే నీ వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా? నీ పర్యటన వల్ల కానీ ఈ పరామర్శల వల్ల కానీ ఎవరికైనా ఉపయోగం ఉందా? ఇన్ని డైలాగులు చెప్పే నువ్వు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడమంటే రెండు ముక్కలు మాట్లాడలేడండి. అసెంబ్లీలో అసలు మన వల్ల కానే కాదు. అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి అంటే మన వల్ల కాదు, మనం వెళ్ళలేము. అసెంబ్లీకి వెళ్ళి మనం మాట్లాడలేము. వెళ్ళగలవా? ఇన్ని డైలాగులు నువ్వు చెప్పుకోతున్నావు కదా, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడగలవా? అక్కడ చంద్రబాబు నాయుడు గారిని చూసినా లోకేష్ గారిని చూసినా సగం చచ్చిపోతాడు. ఎక్కడికి వచ్చి పనికిమాల డైలాగులు. ఇకనైనా సరే ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు లేఖ వ్యాఖ్యలు మానేసి వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్తే బాగుంటుందని మా యొక్క చిన్న ఆశ. అది ఈ జన్మకి ఎలాగ నెరవేరదు కానీ చెప్తున్నా అంతే.